Hi friends, good evening. నేనైతే పార్కుకి వచ్చాను ఈరోజు. పిల్లల పార్క్ ఇదంతా చూపిస్తున్నాను నేను. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి, లైక్ చేయండి. ఇవి అన్నీ అయితే గులాబీ చెట్లు ఫ్రెండ్స్. పార్క్లో చాలా చెట్లు ఉన్నాయి పార్క్లో. ఇది ఏం చెట్టో తెలుసా ఫ్రెండ్స్ మీకు? ఇది చిలక గోరింట పూలు అంటారు. చూడండి ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్, చెట్టు నిండా పూలు ఉన్నాయి, చాలా పూలు ఉన్నాయి. చిలక గోరింట పూలు అంటారు వీటిని. చూడండి ఎలా ఉన్నాయో.
ఇంకోటి స్పూన్లు, బకెట్. ఏం కావాలమ్మా? అసలు ఇప్పుడు పక్కన వాళ్ళ దగ్గర ఏమున్నాయి నీకు? బాల బాల అన్నదంట, వేరే అన్న వచ్చాడు అన్నదంట. అన్న ఇవ్వడు. అన్న ఆడుకోవాలంట. అన్న ఎట్లా బాల్ నీకు చాలా ఉన్నాయి.
నేనైతే పార్కులో అన్నీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా పెద్ద పార్క్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో పార్క్ అంతా. చెట్లు అన్నీ బాగా ఉన్నాయి. ఇవి క్రోటన్ చెట్లు. పడతావు. అంతా పిల్లల పార్క్ ఇది. చూడండి, ఇదంతా పిల్లలది. గులాబీ చెట్లకి అన్ని మొగ్గలే ఉన్నాయి ఫ్రెండ్స్, పూలైతే ఏం లేవు, అన్ని చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్ చేయండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు కూడా ఉంటారు ఈ పార్కులో. పెద్దవాళ్ళు పిల్లలవి ఉన్నాయి. ఇవన్నీ క్రోటన్ చెట్లు. చెట్లు అయితే సూపర్ ఉన్నాయి. చాలా బాగుంది పార్కు. చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. ఇవన్నీ చంద్రకాంతం పూలు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి friends. Okay friends, bye bye friends, bye.